మహోన్నత నేత మా సుందరయ్య. ఈ నేల తన చరిత్రలో ఓ అపురూపమైన ముద్దుబిడ్డను కన్నది. నిండా చైతన్యాన్ని నింపుకున్న నిలువెత్తు రూపమది. సుందరయ్య అంటే త్యాగం, ప్రేరణ, ఎర్రబావుట నిగనిగలు. ఒక మానవీయ వ్యవస్థకు సంకేతం, సముజ్వల సందేశమాయన. జన్మనిచ్చిన నేలకు తిరిగి చైతన్యపూరిత చరిత్రనద్దిన మహానేత సుందరయ్య. ఈ మట్టిని తాకిన మీ పాదాలు, మీ చేతులు చరిత్ర సృష్టించాయి. నిరంతరం ప్రవహించే స్ఫూర్తిని నింపాయి. మీరు తాకిన నేలకు సలాం, ఆశయ పతాకకు సలాములు. సుందరయ్య మా అందరయ్య, నీ స్మరణ మహోన్నత ప్రేరణ, నీ నిరాడంబరత మాకో పాఠం. కమ్యూనిస్టు విలు
తెలుగు మనులకు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు అభినందనలు అందజేస్తోంది. స్వాతంత్ర సాధనతో ప్రతి ఒక్కరికి పని, కడుపు నిండా తిండి, ఒంటి నిండా గుడ్డ, తలదాచుకోవడానికి కొంప, చదువు, విద్య, విజ్ఞానం, వైద్య సదుపాయాలు, వృద్ధాప్య పెన్షన్లు గ్యారంటీ చేయబడతాయని ఆశించాము. కులము, మతము, జాతి, ప్రాంతీయ దుర్విక్షత లేకుండా సమాన అవకాశాలు, సమాన హక్కులు అందరికీ ఉంటాయని, స్త్రీ పురుషులు సమానత, పరస్పర గౌరవ అభిమానాలతో సుఖప్రదమైన జీవితం గడపగలరని ఆశించాం.
అందుకే నీతో పాటు నీకు తోడుగా నిలిచిన ప్రతి చిహ్నం మాలో చైతన్యాన్ని నింపిన గుర్తు. నీ జ్ఞాపకాలు మమ్ము ముంచెత్తే స్ఫూర్తి. మీరు వాడిన వస్తువులు కావచ్చు, వాటికి ప్రాణం లేకపోవచ్చు, కానీ మీ సజీవ జీవితంలో భాగమైన వాటిని చూస్తున్నప్పుడు ఎన్నో సంగతులు వినిపిస్తాయి, మౌనంగానే సంభాషిస్తాయి, చైతన్యయుతంగా దర్శనమిస్తాయి, చరిత్రను బోధిస్తాయి. నీ ఆకారానికి రూపంగా మారిన చొక్కా లాగులు మీరు నిలబడినట్టుగానే కనిపిస్తాయి. మీ పాదాలకు రక్షణగా ఉన్నవి ఎందరి రక్షణకో కదిలినవే కదా. చేతిలో ఎప్పుడూ వాడిన బ్యాగులో ఈ దేశ విప్లవ ఆలోచనలు, కార్యాచరణలను అక్షరాల్లోకి మారిన డాక్యుమెంట్ల పొత్తమే కదూ. అజ్ఞాతంలో పోరాట యోధుడుగా ఉన్నప్పుడు అడవుల్లో, చీకటిలో, కాలి గమ్యాన్ని చూపే మ్యాపులను మాకు గుర్తు చేస్తున్నది. ఏ పని ఎప్పుడు చేయాలో, ఇంకా ఎంత సమయం నీకోసముందో మీకు తెలిపిన టేబుల్ క్లాక్ నీ నిబద్ధత, స్ఫూర్తిని స్మరణకు తెస్తుంది. విప్లవకారులకు చాలా విలువైనది ప్రపంచ సమాచారం. టేబుల్పై ఉండే చిన్న షార్ట్ వేవ్ రేడియోనే సమస్త విషయాలను తెలుసుకునేందుకు ఆనాటికున్న పెద్ద సాధనం. అజ్ఞాతంలో అనునిత్యం వెన్నంటి ఉన్నది మాత్రం గ్రౌండ్ శాటిలైట్ జర్మనీ మోడల్ గల ఈ రేడియోనే. ఇప్పుడు ప్రపంచం చేతుల్లోకొచ్చింది. మీరు వాడిన రేడియో మీ కాలాన్ని నమోదు చేస్తోంది. ఎన్ని శ్రమలు చేసినా ఆఖరికి ఆకలి తీర్చేది వంటిల్లే. మీ వంటింట్లో ఉన్న పాత్రలు సమాజంలో మీరు నిర్వహించిన పాత్రల్లో ఒక పాత్రను పోషించాయి. ఏం దాచుకున్నారు మీరు? ప్రజల మనసులు తప్ప ఏ కొన్ని బట్టలు, చిన్న చిన్న వస్తువులు, అవి భద్రపరిచిన ఎనపెట్టెలు, సూట్ కేసులు. పగలంతా అవిశ్రాంతంగా కార్యాచరణలో గడిపిన మీకు విశ్రాంతినిచ్చిన మంచాన్ని చూస్తే గొప్ప సేవకురాలుగా కనిపిస్తోంది మాకు. కళ్ళు మసకలు కానరానప్పుడు కళ్ళజోడు మీ దృష్టిని స్పష్టపరిచి బాసటగా నిలిచింది. పోరాటాల చరిత్రను, విప్లవ వ్యూహాలను, ప్రజా సమస్యల పరిష్కార ప్రణాళికను వారి మీరు వాడిన కలాలు కలల వారధులు. మీకు అక్షర అడుగుజాడగా ఉన్న గురజాడ, కందుకూరి వీరేశలింగం, పానుగంటి లక్ష్మీ నరసింహారావు, చిలకమర్తి లక్ష్మీ మాడపాటి హనుమంతరావు, సురవరం ప్రతాపరెడ్డి ఎందరో తెలుగు సాహిత్యంలో సుస్థిర చిరునామాలయ్యారు. చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా మీ అద్భుత ఆలోచనల ఫలితం. నిలువెత్తు నిదర్శనం. ఇప్పటికైతే మమ్ముల అచ్చెరువొందించే చిత్రమే మీరు వాడిన సైకిలు. ఇది మామూలు సైకిలు కాదు. నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు స్వాతంత్ర్యానంతరం పార్లమెంటు ప్రతిపక్ష నాయకునిగా ఈ సైకిల్పై సభకు హాజరవ్వడాన్ని తలుచుకుంటేనే పులకించిపోతారు. ఎవరి చరిత్ర వివరిస్తుంది, చరిత్రలో నిలుస్తుంది. మీరు వాడిన కిరోసిన్ స్టవ్, ఇతరత్ర పరికరాలు మీ జీవన స్మృతులు మాకు అందిస్తాయి చైతన్యం. మీరు నడవలేనప్పుడు నడిపించిన వాకర్, మీ మాటలని ప్రింటు కొట్టే టైప్ రైటర్, మీ బరువును తూచే వేయింగ్ మిషన్, మీ ఆదర్శ విప్లవకారుడు లెనిన్ విగ్రహం, మార్క్స్ చిత్రపటాలు, శ్రద్ధగా చూసిన దూరదర్శన్, ఇవన్నీ మీ పదగమనానికి సహాయకాలు, మాకు మీ జ్ఞాపకాలు. మీతో పాటు కదిలే కాలం గుర్తు మీ చేతి రిస్ట్ వాచ్. ఇవన్నీ మహనీయుడు సుందరయ్య గారు వాడిన వస్తువులు మాత్రమే కాదు, ఆయనను స్మరించుకోవడానికి గుర్తులు కూడా. మతములన్నీ పొందిన మీరు కులాంతర మతాంతర వివాహం చేసుకుని ఎన్సైక్లోపీడియా డిక్షనరీలు చదివిన ఆయన, వేల పుస్తకాలు చదివిన భాండాగారం సుందరయ్య విజ్ఞాన కేంద్ర గ్రంథాలయంలో చేసుకోవడం మనకు ఎంతో స్ఫూర్తిని పొందే విషయం. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఇప్పటికే భద్రపరచబడి మ్యూజియంలో ఉన్న విప్లవ యోధుడి సహచర వస్తువులు, జ్ఞాపకాలు. ప్రత్యేక కృత.